Welcome to my lovely baby vlogs 123. Hi అండి, బాగున్నారా? నా వీడియోని స్కిప్ చేయవద్దు, ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఈ జంగారెడ్డిగూడెం బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి గురవాయిగూడెం మద్దాంజనేయ స్వామి టెంపుల్కి బస్సు 10 మినిట్స్ అవైలబుల్లో ఉంటాయి. ఆటోలు కూడా వెళ్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. గురవాయిగూడెం ఆటోలు అయినా బస్సులో అయినా మద్దాంజనేయ స్వామి టెంపుల్కి జర్నీ జంగారెడ్డిగూడెం నుంచి 10 మినిట్స్ ఓన్లీ పడుతుంది ఫ్రెండ్స్. లాంగ్ కూడా కాదు, జస్ట్ 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు.
రీచ్ అయ్యాం ఫ్రెండ్స్, మద్దాంజనేయ స్వామి గుడి టెంపుల్, గురవాయిగూడెం. నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టము ఫ్రెండ్స్. ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని పంట పొలాల మధ్య చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, చాలా మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. షాప్స్ కూడా చాలా బాగుంటాయి. సో నాకు ఈ టెంపుల్ అంటే చాలా అంటే చాలా ఇష్టము ఫ్రెండ్స్. ఇక్కడ బస్ దిగిన తర్వాత లోపలికి కొంచెం దూరం నడిచి వెళ్ళాలి ఫ్రెండ్స్. బైక్స్ ఉంటే ఓకే, బట్ నడిచి వెళ్ళే వాళ్ళు కొంచెం లోపలికి నడిచి వెళ్ళాల్సి వస్తుంది. అదిగోండి ఫ్రెండ్స్, మీరు కూడా చూస్తున్నారు, అటు ఇటు పచ్చని పొలాలు, మధ్యలో రోడ్డు. వీడియో మటుకు స్కిప్ చేయవద్దు, ఎండ్ వరకు చూడండి.
చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
నచ్చినట్లు అయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసాం ఫ్రెండ్స్, అదిగోండి టెంపుల్ కనిపించేదే. అదిగోండి ఫ్రెండ్స్, కనిపించేదే టెంపుల్. అటు ఇటు షాప్స్. అదిగోండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళాలి ఇప్పుడు. లోపలికి వెళ్ళిపోదాం, అందరూ వచ్చేసేయండి. లోపల ఎలా ఉందో కూడా చూద్దాం ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను, వచ్చేయండి.
ఎప్పుడు ఎంత బాగుందో ఇక్కడ. చాలా నాకు పెడుతున్నారు.
కొబ్బరికాయలు కొట్టి లోపల దర్శనానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక సిస్టమ్ అలా ఉంటుంది. సో మేము కొబ్బరికాయలు కొట్టి అక్కడ మొక్కుకున్నాము. ఆ చిప్పలు పట్టుకొని లోపల దర్శనానికి వెళ్ళడానికని వెళ్తున్నాము. మా పాప ముందుకు ముందే వెళ్ళిపోతుంది, తను అసలు ఆగడం లేదు. ఎండ కూడా బాగానే వేసింది ఆ రోజు. మంగళవారం కావడంతో భక్తులు బాగా విపరీతంగా ఉన్నారు. అసలు టెంపుల్ అన్నది అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. చాలా టైం పట్టింది దర్శనానికి కూడా. సో ఇప్పుడు మనం దర్శనం కోసం టికెట్ తీసుకోవాలి. ఇక్కడ కౌంటర్ దగ్గర టికెట్స్ అవైలబుల్లో ఉంటాయి. మేము ఆ టికెట్స్ తీసుకొని లోపల దర్శనానికి వెళ్ళాము. గర్భాలయం దర్శనానికి ఫోన్ ఎలవ్ లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దర్శనం చేసుకొని మళ్ళీ వద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాగా లెంత్ అవుతుంది, మ్యాక్సిమం షార్ట్కట్లోనే చూపించాను. మిగిలింది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చినట్లు అయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please like, give me support, subscribe. Thank you for watching friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఈ టెంపుల్ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, మిగిలిన వీడియో కంటిన్యూ చేస్తాను. Bye friends, thank you for watching. Bye bye.